మళ్ళీ ఇవన్నీ చదవాలి మనం. మూలాధార చక్రంలో, స్వాధిష్టాన చక్రంలో, మణిపురక చక్రంలో, అనాహత విశుద్ధ చక్రం, మళ్ళీ అవన్నీ క్లాసులన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఒక్కొక్క జన్మలో నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొద్ది కొద్దిగా పైకి వెళ్తూ ఉంటాం. మరింత మరింత ఊర్ధ్వలోకాలకి చేరుకుంటూ ఉంటాం. ఎన్నో జన్మల తర్వాత బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. ఎన్నో జన్మల తర్వాత ఒకానొక జ్ఞాని మాం ప్రపద్యతే అంటే నన్ను తెలుసుకుంటాడు, తనను తాను పూర్తిగా తెలుసుకుంటాడు. అంటే ఒక కృష్ణుడిలా తయారవుతాడు, ఒక బుద్ధుడిలా తయారవుతాడు, తనను తాను పూర్తిగా తెలుసుకున్నవాడు. బహూనాం జన్మనామంతే, ఎన్నో జన్మలు ఎత్తాలి. ఎప్పుడైతే మనం సత్యలోక వాసనం అవుతామో, మనల్ని మనం పూర్తిగా తెలుసుకొని, మనం కూడా సర్వాత్మలో భాగమైన తెలుసుకుని, మనం కూడా దేవుడిలో భాగమైన తెలుసుకుంటామో, అప్పుడేమవుతుంది? ఆ సత్యలోకి నుంచి మళ్ళీ తిరిగి భూలోకం రావాల్సిన అవసరం లేదు. ఆ సత్యలోక వాసులు సృష్టి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. ఏం చేస్తుంటారంటే సత్యలోక వాసులు అనేక అనేక ఖగోళాలలో, పాలపుంతల్లో అనేక అనేక సృష్టి కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. వాళ్ళు సృష్టికర్తలు, సహ సృష్టికర్తలు. సత్యలోకవాసులందరూ సహ సృష్టికర్తలు.